Hi friends, good morning. Welcome back to my channel smart teluginti ammai ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ డే Saturday రోజు vlog నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ మందార మొక్క పెట్టేసి 1 వీక్ అయిందండి. ఈరోజు అమ్మవారి కోసమే పూసినట్టుంది చూడండి, ఎంత ముద్దుగా ఉందో చూస్తూ ఉంటే. అలాగే గులాబీ మొక్క కూడా మేము మందార మొక్క గులాబీ రెండు ఒకటేసారి తీసుకున్నామండి. ఈరోజు అమ్మవారి కోసమే పూసినట్టున్నాయి చూడండి పువ్వులు. ఇప్పుడు పూజ కోసం ఈ పువ్వులు తెంపుకుందాం. ఎంత బాగున్నాయి కదా. మందార పువ్వు అయితే చాలా బాగుందండి, కలర్ఫుల్గా వచ్చింది. నిన్న వస్తుంది అనుకున్నానండి, కానీ నాకు ఈరోజు వచ్చింది, Saturday పూసిందనమాట. చూడండి ఎంత రెడ్గా ఉందో. ఇప్పుడు తెంపుకుందాం. చూడండి ఎలా ఉందో, కలర్ఫుల్గా ఉంది కదా, రెడ్ కలర్లో ఉంది. అలాగే బోల్డ్ అని మొగ్గలు ఉన్నాయండి. ఇంకా చెట్టు చూస్తే చిన్నగా ఉంది మొక్క. ఇటువైపు ఒక 3 ఉన్నాయి, సైడ్ కూడా ఒక 3 ఉన్నాయండి. ఇప్పుడు పూజ స్టార్ట్ చేసేద్దాం. ముందు రోజు పెట్టిన పూలన్నీ తీసేస్తున్నానండి. వరలక్ష్మి వ్రతం చేసిన రోజు నైట్ కలసాన్ని కలిపేయకూడదు కదా. నెక్స్ట్ డే Saturday రోజు మళ్ళీ మార్నింగ్ పూజ చేసేసిన తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాతే కలసాన్ని కలుపుతామండి. మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు అమ్మవారి దగ్గర ఉన్న పువ్వులన్నీ తీసేసి, అలాగే అక్కడ మనకి కర్పూరం అవన్నీ వెలిగించి ఉంటాం కదండి, అదంతా క్లీన్ చేసేసాను. దీపారాధన కుందులు కూడా ఒకసారి క్లీన్ చేసుకొని ఇప్పుడు పువ్వులు పెడుతున్నాను. అలాగే ధూపం కూడా వేస్తాం కదండి, మొత్తం పడి తెల్లగా ఉంటుంది కదా, అది మొత్తం క్లీన్ చేశాను. ఇప్పుడు పువ్వులు పెడుతున్నాను. ఇక్కడ మందార పువ్వులు లేదు చూడండి, మా బాబు తీసేసుకున్నాడు. పువ్వులు పెడుతూ ఉంటే ఇప్పుడు ఇచ్చాడు నాకు. ఇప్పుడు అమ్మవారికి పెడుతున్నాను, కలసం మీద పెడుతున్నాను. పూల అలంకరణ అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యంగా పెరుగన్నమే పెడతామండి Saturday రోజు. ఇప్పుడు రైస్ పెట్టాను. రైస్ ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది, వండటం అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా కొంచెం అన్నం చల్లారిన తర్వాత అందులో పెరుగు వేసుకోవాలి. ఉప్పు వేయకూడదండి అమ్మవారికి, ఉప్పు వేయకుండానే పెట్టాలి ఈ విధంగా. ఇప్పుడు కొంచెం ఇలా అంటే చల్లారిపోయింది కదా, స్పూన్తో కొంచెం అన్న తర్వాత చల్లారింది. ఇప్పుడు పెరుగు వేస్తున్నాను, ఉప్పు వేయట్లేదండి, పెరుగు వేసి కలిపి పెట్టాలి.
ఈ పెరుగంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. అమ్మవారికి ప్రసాదం రెడీ అయిపోయింది. అలాగే దీపారాధన కూడా చేసేసానండి. ఇప్పుడు ప్రసాదం కూడా రెడీ అయింది కదా, అమ్మవారికి పెట్టేద్దాం. ఇప్పుడు హారతి చేయాలి. అలాగే మనం రెగ్యులర్గా చేస్తాం కదా దేవుడి దగ్గర పూజ, అది కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా హారతి ఇచ్చేస్తున్నాను. మా ఆదిత్య తీస్తున్నాడండి వీడియో, అందుకని అంతా షేక్ అవుతుంది. ఒకసారి నేను క్లియర్గా చూపిస్తున్నాను. పూజ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను టిఫిన్ స్టార్ట్ చేస్తున్నానండి. దీపారాధన కొండెక్కిన తర్వాత కలసాన్ని కలుపుతాను నేను, అందుకే ఇప్పుడు కదపలేదండి. టిఫిన్ వచ్చేసి మామూలుగా ఆల్రెడీ నిన్నటిది పిండి ఉందన్నమాట, గారెల పిండి. అది వేసే ముందు పిల్లలు కొంచెం స్వీట్ కూడా కావాలి అన్నారు, అందుకని చెప్పేసి గోధుమ పిండితో అట్లు వేస్తున్నాను. అదే చూపిస్తున్నాను. నెయ్యి, పంచదార, ఇలాచి, గోధుమ పిండి, ఇవన్నీ మనం దోశ పిండిలాగా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దోశలు వేసుకున్నట్టు వేసుకోవాలండి. స్వీట్ ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే ఉప్పు వేసుకొని కూడా వేసుకోవచ్చు, అలా కూడా టేస్ట్ బాగుంటాయి. కానీ మా పిల్లలకి ఎక్కువగా ఈ విధంగానే ఇష్టం అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. స్వీట్ తినాలి అనిపిస్తే ఈ విధంగా చేయమంటారు. చాలా తక్కువ టైం పడుతుందని చెప్పేసి నేను కూడా చేశాను. అంతే, నెయ్యి వేసుకొని ఇలా దోశలాగా వేసుకుంటే సరిపోతుంది. అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మనం అప్పటికప్పుడే తినాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చేసిన 2-3 అవర్స్ అయినా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి నెయ్యి మొత్తం వేసుకొని చుట్టూ రెండు వైపులు తిప్పుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకుంటే మనకి గోధుమ పిండి అట్లు రెడీ అయిపోతాయి, కంప్లీట్ అయిపోయాయి. అలాగే నిన్నటిది మినప్పిండి మిగిలిందండి, అలాగే vadalu కూడా వేసేసాను అందులో. ఎందుకంటే అమ్మవారికి లక్ష్మీదేవికి మనం ఉప్పు అసలు ఎక్కువ వేయం కదా, ఉప్పు వేయకుండా చేస్తాం కదా, అందుకని చెప్పేసి నేను చేయలేదు. ఈరోజు టిఫిన్ వచ్చేసి vadalu కూడా వేసాను. ఇప్పుడు నేను ఇందులో ఉప్పు కలిపాను. ఆనియన్ అవన్నీ ఏమి వేయం కదా, అందుకని చెప్పేసి నేను సరిగ్గా చేయలేదండి. టిఫిన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ కోసం పప్పు ప్రిపేర్ చేస్తున్నానండి. ఆనియన్, పచ్చిమిర్చి వేసాను. అలాగే dosakaya pappu అండి ఇది. ఒక దోసకాయ, చిన్న టమాటా వేసాను. చింతపండు అనేది అస్సలు వేయనండి, అందుకని చెప్పేసి కొంచెం టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది టమాటా వేయటం వల్ల. దోసకాయ ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కదా, ఎక్కువ అక్కర్లేదు. చాలా చిన్న సైజు టమాటా వేసాను, చాలా బాగుంటుంది ఇలా వేసినట్లయితే టేస్ట్ అనేది. ఇప్పుడు 1 స్పూన్ వచ్చేసి ఉప్పు వేస్తున్నాను. 1 spoon, 1.5 spoon వచ్చేసి కారం వేస్తున్నానండి. dosakaya pappu చాలా ఇష్టం మా ఇంట్లో మా వాళ్ళకి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకోవాలి. సాటర్డే ఎక్కువగా మేము పప్పే వండుతామండి, ఇంకా వెజిటేబుల్స్ అవి ఇవన్నీ ఎత్తకుండా ఖచ్చితంగా ఎవ్రీ సాటర్డే పప్పే ఉంటుంది. ఇప్పుడు 1 స్పూన్ వచ్చేసి ఆయిల్ కూడా వేసుకున్నాను. పిల్లలకి టిఫిన్ పెట్టేశాను, వాళ్ళు తింటూ ఉన్నారు. పప్పు కూడా 3 విజిల్స్ వేయించానండి, ఉడికిపోయింది పప్పు. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. పప్పు చేసేస్తే వంట పని కంప్లీట్ అయిపోద్ది ఈరోజుకి. ఇప్పుడు పోపు పెట్టేద్దాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వచ్చేసి ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేస్తున్నాను. అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. ఇందులో వేస్తే, పోపులో వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఇందులో ఆనియన్స్ కూడా వేసుకుంటారండి, కానీ మా వాళ్ళకి ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి నేను వేయలేదు. అట్లా కూడా టేస్ట్ బాగుంటుంది. పోపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పప్పులో వేసేసుకుందాము. ఈ పోపు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉందండి. ఇంగుమ ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు. ఇంగుమ నేను ఎక్కువ వేయనండి, చట్నీలో, పులిహోరలో వాటిలో వేస్తూ ఉంటాను. కానీ కొంచెం పప్పులో చాలా తక్కువ వేస్తాను. టమాటా పప్పు వాటిలో తప్ప దోసకాయ చట్నీలో వేస్తాను, కానీ ఇలా అయితే వేయనండి పప్పులో. రెడీ అయిపోయింది dosakaya pappu. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, comment, subscribe my channel. Thank you for watching. Bye.